మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనము మేజర్ ధ్యాన్ చంద్ గారు మరి హాకీ మాంత్రికుని 119 జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. మరి నల్గొండలోని ఇండోర్ స్టేడియంలో మరి అతని 119 జన్మదినం సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం పురస్కరించుకొని మరి ఎంప్లాయీస్కు క్రీడోత్సవం క్రీడలను మరి జరుపుకుంటున్న సందర్భంగా అందరం ఇక్కడ వచ్చినటువంటి క్రీడాకారులకు, ఎంప్లాయీస్కు, వివిధ సంస్థల మరి అధ్యక్షులకు మరి అందరికీ సందర్భంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్రీడలు మరి ఆరోగ్యమే కాకుండా మనో ఉల్లాసం కలగజేస్తుంది. మరి క్రీడను అందరం ప్రోత్సహించాలి. మరి అలనాడు మరి మనకు 3 ఒలింపిక్స్లో బంగారు పతకాలు సాధించినటువంటి మేజర్ ధ్యాన్ చంద్ గారి స్ఫూర్తిగా అందరూ కూడా మనం ఈ స్పోర్ట్స్కు ఇంపార్టెన్స్ ఇచ్చేసి అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మరి మంచిగా ఫిజికల్గా ఉంటేనే మెంటల్గా ఉంటాం, మెంటల్గా మంచిగా పనిచేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్క రోజు కనీసం ఒక అరగంట గంట సేపు క్రీడలకు మనం కేటాయించాలి మన సమయం. మరి మనకి చక్కటి ఇండోర్ స్టేడియం ఉంది బ్యాడ్మింటన్ కొరకు, అలాగే అవుట్డోర్లో మేకల అభినవ్ స్టేడియం ఉంది. అక్కడ కూడా మనం జాకింగ్ కానీ రన్నింగ్ కానీ ఇంకా వేరే చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మనకు కోచ్లు కూడా చాలా మంచి చక్కగా కోచింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి అలనాడు ఆ రోజుల్లోనే మరి ఒలింపిక్స్లో మరి అవార్డు కొట్టినటువంటి ధ్యాన్ చంద్ గారు మరి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ప్యారిస్లో జరిగినటువంటి ఒలింపిక్స్లో మన దేశం నుంచి చాలా పార్టిసిపేషన్ తక్కువ ఉంది. మనకంటే చిన్న దేశాలు ఎన్నో కూడా మరి బంగారు పతకాలు సాధించింది. మరి చాలా మరి జనాభాలో చాలా పెద్దగా ఉన్నాం, కానీ క్రీడలో చాలా మనం చాలా తక్కువగా మనం ప్రాధాన్యత ఇస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా మరి మనము క్రీడలో పాల్గొనాలి, మన పిల్లలను కూడా ప్రోత్సహించి క్రీడల పట్ల ఆసక్తి కనబరిచి అందరూ కూడా రాబో దినాలలో ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి అందరూ కూడా మరొకసారి ఈ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
మా ప్రభుత్వ ఆదేశాల మేరకు అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి వారి అనుమతితో ఈరోజు మనం నల్గొండలో నేషనల్ స్పోర్ట్స్ డే నిర్వహించుకుంటున్నాము. ఇది ముఖ్యంగా దీంట్లో మన ఎంప్లాయీస్కి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఆటలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ 29th August Major Dhyan Chand birthday ఉంది కనుక భారత ప్రభుత్వం కూడా 2012లో నేషనల్ స్పోర్ట్స్గా ప్రకటించుకోవడం జరిగింది. అప్పటి నుంచి మనం ఇప్పటి వరకు ఆయన బర్త్డే నాడు మనం నేషనల్ స్పోర్ట్స్ డే భారతదేశం మొత్తంలో జరుపుకుంటున్నాము. ఈరోజు కూడా మనం ఈరోజు వాళ్ళు ప్లెడ్జ్ కూడా చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనము మినిమం ఫిజికల్ ఫిట్గా ఉండి ఒక 30 మినిట్స్ అన్నా మనం డైలీ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినట్లయితే మనం ఫిజికల్ ఫిట్గా ఉంటాము. ఎప్పుడైతే మనం ఫిజికల్ ఫిట్గా ఉంటామో ఇండియా కూడా మన బాగుంటుంది. అదేవిధంగా ఇండియా కూడా ఫిట్ ఇండియా లాగా మనం చెప్పుకోవడానికి ఆస్కారం కూడా ఉంటుంది. అందుకొరకు ప్రతి ఒక్కరూ మార్నింగ్ అయినా టైం దొరికినప్పుడు కానీ లేకుంటే ఈవినింగ్ అయినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించి మనము ఎక్సర్సైజ్ చేసినట్లయితే, ఏదైనా లేదంటే ఏదైనా ఒక గేమ్ కూడా ఆడినట్లయితే మనము ఫిట్గా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ హాఫ్ అన్ అవర్ తీయాలని, అదేవిధంగా వారితో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఫిజికల్ ఫిట్నెస్కి ఎంకరేజ్ చేయాలని, అదేవిధంగా నైబర్స్కి కూడా చెప్పి మనం ఎంకరేజ్ చేసేసి మనం అందరం ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే మనం భారతదేశం కూడా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది. దాంతో పాటు మనము ఇప్పుడు ఎప్పుడైతే మనం ఫిజికల్గా ఫిట్గా ఉంటామో అప్పుడే మనము ఏదైనా గేమ్ ఆడటానికి అవసరం ఉంటుంది. గేమ్ ఆడినప్పుడే మనము ఏషియన్ గేమ్స్లో కానీ ఒలింపిక్స్లో కానీ మనం మెడల్ తీసుకురావడానికి కూడా అవకాశం వస్తుంది. మనం మొన్న చూసాము, ఒలింపిక్స్లో మనకు మెడల్స్ కూడా రావడం జరిగింది. కానీ మనము దురదృష్టవశాత్తు ఒక్క మెడల్ కూడా, గోల్డ్ మెడల్ కూడా తీసుకురాలేకపోయినాము. ముఖ్యంగా అందుకొరకు మనము ప్రతి ఒక్కరు ఒకవేళ మనం మన పిల్లలకి స్పోర్ట్స్లో కూడా ఎంకరేజ్ చేసినట్లయితే వారు కూడా స్పోర్ట్స్ ఆడి మన ఒలింపిక్స్లో కానీ వరల్డ్ కప్లో కానీ గోల్డ్ మెడల్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనము భారతదేశంకి ఈ మెడల్ తీసుకొస్తాం, భారతదేశం ప్రతి దాంట్లో కూడా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
జాతీయ క్రీడల దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను చొల్లేటి ప్రభాకర్, ఐఏఎస్ రిటైర్డ్. ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి జాతీయ దినోత్సవ క్రీడల దినోత్సవం సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, చదువుతో పాటు పిల్లలంతా కూడా క్రీడలు నేర్చుకోవాలి. భారతావనిలో మరి క్రీడలకు ఎంతో అవకాశం ఉంది. నేషన్ బిల్డింగ్ యాక్టివిటీలో ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయీస్ అయినా మరి ఫ్యామిలీస్ అయినా మన భారతావని పౌరులంతా కూడా క్రీడల్లో పాల్గొనాలని నా అభిప్రాయం. మరి జై భారత్, జై భారత్, జై భారత్.